నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. భావం: ఓ కేశవ, పెక్కు అపశకునములు కనబడుచున్నవి. యుద్ధమున స్వజన సమూహమును చంపుటచే శ్రేయస్సు కలుగునని అనిపించుట లేదు. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. భావం: ఓ కృష్ణా, నాకు విజయం కాని, రాజ్యం కాని, సుఖములు కాని అక్కరయే లేదు. గోవిందా, ఈ రాజ్యము వలన గాని, ఈ భోగముల వలన గాని, ఈ జీవితముల వలన గాని ప్రయోజనమేమి?